ఎక్కువ మందికి సాయం చేయడానికి.
విజయనగరం జిల్లా గంట్యాడ మండలం నీలావతి గ్రామంలో గురువారం తాతలు తండ్రులు కాలం నుంచి పశువుల శాలలు వేసుకుని జీవిస్తున్న తమను ఖాళీ చేయించేందుకు అధికారులు చూస్తున్నారని గంట్యాడ మండలం నీలావతి గ్రామస్తులు వాపోయారు. అధికారుల జేసీబీతో కల్లాల్లో ఉన్న పశువుల పాకలను తొలగించేందుకు ప్రయత్నించగా గ్రామస్తులు అడ్డుకున్నారు. దీంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వరి పంట కోతకు వచ్చే వరకు తమకు అవకాశం ఇవ్వాలని కోరారు.
బిగ్ బాస్ తీయమ్మా.
పాలకులు కానీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఇటువంటి దుర్మార్గమైన పనులు చేస్తే ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చి దగ్గరలో ఉన్నది. కాబట్టి ఇదంతా హెచ్చరిక, ఇదంతా కూడా మంచి పద్ధతి కాదు. అధికారం ఉంటది పోతాది, ఎప్పుడు వచ్చామనేది కాదు, ఏంటి మంచి పని చేస్తామనేది కావాలి. ఇవాళ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ, ఇక్కడ ఉన్న పేద ప్రజలు కానీ, ప్రతి ఒక్కరు కానీ విద్య నాణ్యమైన ఆరోగ్యం లేదు, నాణ్యమైన విద్య లేదు, ఆరోగ్యం లేదు. పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే పేదవాడు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదా? మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి సామాన్య ఇంట్లో కూడా ఒక ఇంజనీర్, ఒక ఎంటెక్, బిఎస్, ఎంఏబిఎస్ డాక్టర్లు అయ్యారు.
ఆ, మాకు జూన్ జూన్ జూలైలో నోటీస్ వచ్చింది సార్. రెండు సార్లు నోటీస్ వచ్చాయి. మేము అప్పటికే ఉడుపులు వరి ఉడుపులు ఉడుస్తామండి. పక్కన వేయడానికైనా ఆవులు కట్టడానికైనా అవ్వలేదు సార్. మేము కొద్దిగా టైం అడిగామండి, రెండు నెలలు టైం ఇవ్వండి, ఆ వరిసెని కోసి పక్క పంపించేస్తాము, ఈ గడ్డి మేటలు ఈ మేము జాగలు మార్చేసుకుంటాము, మేము ఈ జాగలు ఇచ్చేస్తామండి, మాకు టైం ఇవ్వండి, మాకు న్యాయం చెయ్యండి. మొన్న ఎంఆర్ఓ గారు వచ్చారు సార్, మాకు ఇదే ప- మాకు ఇదే చెప్తాను రండి, మీకు రెండున్నర స్థ- రెండున్నర సెంట్లు స్థలం, మీ స్థలం ఉన్నది కాబట్టి మీకు రెండున్నర సెంట్లు మీకు ఇల్లు ఇస్తాం, మీరు ఆ స్థలంలో కట్టుకుంటారు. మాకు ఇప్పుడు ఇల్లు కడే ఇప్పుడు ఇల్లు ఆవులు ఎక్కడ పంపించేస్తాం చెప్పండి. మరి ఈ.